నమస్తే, నా పేరు Sahithi, internationally certified yoga trainer and nutritionist. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే yoga for knee pains. So knee pains ఎందుకు వస్తాయి, అసలు వచ్చినప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలి, అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇవన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ రూల్ గుర్తుపెట్టుకోండి, ఈ అల్యూమినియం కుకింగ్లు, నాన్ స్టిక్ కుకింగ్లు అంటే నాకు చాలా చిరాకు అస్సలు. అది హండ్రెడ్ పర్సెంట్ రూల్ లాగా భావించుకోండి. మిగతా ఫుడ్లో అనుకోండి కొన్ని చేంజెస్ చేసుకున్నా చేసుకోకపోయినా సరే, బట్ ఇలాంటివి మాత్రం కంపల్సరీ మీరు మార్చుకోవాలి. ఈ అల్యూమినియంలో ఎందుకు వద్దంటున్నారమ్మా, మా పేరెంట్స్ నుంచి చేసుకుంటున్నాం కదా అని అనుకునే డౌట్ మీకు రావచ్చు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ అసలు ఇండిపెండెన్స్కి ముందు మనకి అల్యూమినియం కుకింగ్ అనేది లేదు. కావాలంటే మనం ఎవరైనా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని కనుక్కోవచ్చు. ఈ బ్రిటిషర్స్ వచ్చాక మన ఫ్రీడమ్ ఫైటర్స్ని ఇబ్బంది పెట్టడానికి, ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు నొప్పులతో బాధపడి చనిపోవాలి అన్న ఉద్దేశంతో తీసుకొచ్చిందే అల్యూమినియంస్. అల్యూమ్ మీరు ఇప్పటికి కూడా గమనిస్తే జైళ్ళలో ఏం పెడతారు, అల్యూమినియం గ్లాసులు, అల్యూమినియం చిప్పలు ఉంటాయి. అల్యూమినియంలో పెడితే ప్రాబ్లమ్స్ రావాలి అన్న ఉద్దేశంతో అల్యూమినియం స్టార్ట్ అయింది. సో ఈ అల్యూమినియం ఏం చేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఫ్రీడమ్ వచ్చాక మనం ఆ అల్యూమినియంని పట్టుకొని ఇంకా కూర్చున్నాం. Aluminium cooking, non stick cooking very dangerous. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఐరన్ బాండీలో వండుకొని, ఐరన్ కడాయిలో వండుకొని తినమంటారు. ఐరన్ డెఫిషియన్సీ, అనీమియా లాంటి ప్రాబ్లమ్స్ జనరల్లీ ఉమెన్కి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం అలా చెప్తాం. ఎందుకు? ఐరన్ కడాయిలో మనం కుక్ చేసుకున్న ప్రతిసారి ఐరన్ కూడా కొంచెం కొంచెం తింటున్నాం కాబట్టి. సేమ్ అలానే aluminium cooking, non stick cooking తెలియకుండానే ఆటోమేటిక్గా అల్యూమినియం తినేస్తున్నాము. Very very dangerous. ఇంకొకటి, stiffness in your mind, stiffness in your joints, stiffness in your muscles. So knee pains బాగా ఉన్నప్పుడు, టెన్షన్స్ పడ్డా, బాగా ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా, ఆ స్ట్రెస్, ఆ నెగిటివ్ ఎమోషన్స్ అంతా మన నీస్ మీద, మన జాయింట్స్ మీద, బ్యాక్ పెయిన్ ఏ పెయిన్ అయినా అయి ఉండొచ్చు, ఆ జాయింట్స్ మధ్యలో స్టిఫ్నెస్ అనేది ఇంకా ఇంకా పెరుగుతుంది. ఇంకొకటి చాలా మంది దగ్గర మనం వినే కామన్ థింగ్, ఏజ్ వచ్చింది కదమ్మా నాకు బా బాగా నొప్పులు వస్తున్నాయి, ఏం చేయాలి అని. ఏజ్తో వేర్ అండ్ టేర్ మాత్రమే కామన్ అండి, ఈ నొప్పులు ఇవన్నీ కాదు. నొప్పులు అనేది మనం చేసే తప్పుల వల్ల వస్తాయి. ఇలాంటి తప్పులు చేయకుండా ఎలా ఉండాలి అనేది మనం చూసుకోవాలి. ఇంకొక థింగ్ ఏంటి అంటే పోస్చర్ ఇన్కరెక్షన్ అంటారు. అంటే మనం ఇలా ఈ మధ్యలో ఎలా కూర్చుంటున్నాం తెలియకుండానే, ఇలా మాట్లాడేటప్పుడు ఇలాగా ఫోన్ ఇలా పట్టుకొని, ఇలా ల్యాప్టాప్ ఇలా పెట్టుకొని, ఏ పొజిషన్లో పడితే ఆ పొజిషన్లో కూర్చుంటున్నాం. ఇంట్లో టీవీ చూసేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడైనా సరే, అదంతా పోస్చర్ ఇన్కరెక్ట్ అయినప్పుడు ఏమవుతుంది, కరెక్ట్గా లేకుండా అనవసరమైన జాయింట్స్ మీద ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ ఒత్తిడి పడి మనకి పెయిన్స్ అనేది చాలా డబుల్ ట్రిపుల్ అవుతాయి. సో అది కూడా చాలా డేంజరస్. సో అందుకని పోస్చర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. యోగా అనేది పోస్చర్ కరెక్షన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఇంకొకటి, మన బాడీ ఎప్పుడు మనతో మాట్లాడుతుందండి. ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో మన బాడీ కూడా మనతో ఎప్పుడు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, మనం వినట్లేదు అంతే. అందుకే ఆయుర్వేద ప్రకారం ఏం చెప్తారు, మనం మార్నింగ్ లేవగానే బ్రహ్మముహూర్తంలో లేవమంటారు. సరే, అట్లీస్ట్ బిఫోర్ సిక్స్ మనం లేస్తే సరిపోతుంది. లేచాక మీరు ఒకసారి అదే బెడ్ మీద పడుకొని ఇలా కళ్ళు మూసుకొని ఒకసారి మొత్తం బాడీ ఎలా అనిపిస్తుంది, ఎక్కడెక్కడ ప్రాబ్లం అనిపిస్తుంది, కాన్స్టిపేషన్ ఉంది ఎందుకు, ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయి, అవన్నీ గమనించుకోండి. గమనించుకొని దాని మీద వర్క్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే, చాలామంది ఆడవాళ్ళు నొప్పులు ఉన్నాక కూడా కిచెన్లో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఒక్కసారి పని అయిపోతే ఇంక ఇక్కడ అన్ని పడేసుకొని వెళ్ళిపోవచ్చు, మళ్ళీ రావాల్సిన అవసరం లేదు అన్న యాటిట్యూడ్ ఒకటి ఉంటుంది. అది తప్పండి. ఎందుకంటే నొప్పి వస్తుంది అన్న థాట్ రాగానే వెళ్ళిపోయి కూర్చోండి. కాసేపు అలా అటు ఇటు ఒక ఫైవ్ టు సిక్స్ రౌండ్స్ నడవండి. సేమ్ అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనిపించగానే, బాడీకి ఇబ్బంది అవుతుంది అనగానే ఫస్ట్ ఒక ఐదు అడుగులు అలా వాక్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ప్రతి గంటకి కంపల్సరీ బాడీని కదిలించాలి. నీస్ని కూడా సేమ్ అంతే, నీస్ని కూడా అలా కదిలించండి. కూర్చున్న దగ్గర చిన్న చిన్న వార్మప్స్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు ఏవైతే ఎక్సర్సైజెస్ చూపిస్తానో అవి కూడా సరిపోతాయి. ఇలా చిన్న చిన్నవి చేసుకుంటూ దాంతోపాటు స్ట్రెస్ అనేది కంప్లీట్గా లేకుండా చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటి అంటే, మనం జనరల్గా ఈ మధ్యలో ఒకటి అయిపోయింది, protein rich food, protein rich diet అని. ప్రోటీన్ ఎక్కువ తిన్న, అవసరానికి మించిన ప్రోటీన్ తీసుకోవడం వల్ల జాయింట్స్కి చాలా మంచిది కాదు. సో ఏం చేసుకోవాలి, పప్పు తింటున్నారు, లూజ్గా చేసుకోండి పప్పుని, కొంచెం వాటరీ పప్పు అలా తినండి. మొలకలు, స్ప్రౌట్స్ అంటాం కదా, వారంకి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ తినండి. ఇలాంటి చిన్న చిన్నగా మిస్టేక్స్ జరగకుండా చూసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు నేను మీకు ఏవైతే ఎక్సర్సైజెస్ చూపిస్తానో, ఆసనాస్ చూపిస్తానో అవి మర్చిపోకుండా డైలీ చేసుకోండి. ఒక మంచి పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మంచిగా నవ్వుకుంటూ చేసుకోండి. ఏ ప్రాబ్లం వస్తుందో చూద్దాం, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుందండి. మైండ్లో నుంచి తగ్గదు అన్న ఆలోచన తీసేయండి. అక్కడే ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అయిపోయింది, అక్కడే తగ్గిపోవడం కూడా స్టార్ట్ అయిపోతుంది. సో నేను మీకు చూపిస్తాను ఎలాంటి ఆసనాలు చేస్తే మన మోకాళ్ళకి మంచిది అని. ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఆసనాస్ చూపిస్తాను. ఈ ఆసనాస్ రెగ్యులర్గా కనుక చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలి, ఫస్ట్ మనం దండాసనాలో కూర్చోవాలి. సో దండాసన అంటే ఏంటి, ఇలా రెండు లెగ్స్ని కంప్లీట్గా చార్జ్ చేసుకొని ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళని ఇలా బెండ్ చేసుకొని పెట్టొద్దు, స్ట్రైట్గా పెట్టాలి. నీస్ ఎప్పుడు స్ట్రైట్. ఇలా వెనక చేతులతో సపోర్ట్ తీసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మన స్పైన్ అనేది స్ట్రైట్గా ఉంటుంది. మన స్పైన్ స్ట్రైట్గా ఎందుకు ఉండాలి, ప్రాణ మన ఎనర్జీ ఏదైతే ఉందో అది ప్రతి నర నరం నుంచి ప్రతి సెల్ నుంచి పాస్ అవ్వుకుంటూ వెళ్తుంది, ఇక్కడ నుంచి అక్కడ టిప్ ఆఫ్ the toe వరకు. ఇప్పుడు మనం ఇలా కూర్చుంటే ఏమవుతుంది, ఎనర్జీ డిస్టర్బెన్స్ అయిపోతుంది, గ్రంథిస్ అనేది ఎనర్జీని బ్లాక్ చేసేస్తుంది. అలా చేసినప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండానే స్ట్రెస్, నెగిటివ్ ఎమోషన్స్, ఫ్రస్ట్రేషన్, కోపాలు ఇవన్నీ ఉండకూడదంటే స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలి. సో స్పైన్ ఇలా వెనక సపోర్ట్ తీసుకొని స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోండి. పెట్టుకొని ఇలా స్లోలీ ఇలా రెండు కాళ్ళని లోపలికి అనుకుంటూ ఇన్హేల్, బయటకు అనుకుంటూ ఎక్స్హేల్. మళ్ళీ ఒకసారి ఇలా స్లోగా ఈ మూమెంట్స్తో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, స్లో మూమెంట్స్ ఉండాలి, స్పీడ్ స్పీడ్ మూమెంట్స్ మంచి కావు. స్లోలీ ఇలా ఇన్హేలేషన్ ఎక్స్హేలేషన్ మర్చిపోకూడదు. మీరు మ్యాట్ మీద కిందనే కూర్చోవాలని ఏం లేదు, మీరు చైర్లో కూర్చొని బెడ్ మీద కూర్చొని అయినా చేయొచ్చు. ఇప్పుడు స్లోగా ఈ లెగ్ ఇలా ఉంది కదా, మన ఈ రెండు ఫింగర్స్ని ఇలా రెండు హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసేసుకొని ఇలా అప్పర్ థై కింద పెట్టేసుకొని ఇలా స్లోగా ఈ ఫీట్ ఏదైతే ఉందో అది మన బమ్కి దగ్గరగా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకొని స్లోగా అవుట్. ఇప్పుడు ఇన్హేల్ చేసుకుంటూ లోపలికి, ఎక్స్హేల్ అవుట్. మళ్ళీ ఒకసారి ఇలా, మళ్ళీ ఇలా స్లోలీ ఇది కింద పెట్టేసుకోండి. ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ఇదే లెగ్ మీద ఇంటర్లాక్ చేసేసుకొని ఇలా అప్పర్ థై దగ్గర పెట్టుకొని ఇలా దగ్గరికి దూరం, ఇన్హేల్ ఇన్, ఎక్స్హేల్ అవుట్. మళ్ళీ ఒకసారి ఇన్ అవుట్. ఇలా స్లో మూమెంట్స్. చూసారు కదా ఎంత స్లో మూమెంట్స్ ఉండాలి, ఎప్పుడైనా ఆగమాగం పనికిరాదు. స్లోలీ ఇలా వదిలేసుకోండి. ఇప్పుడు ఒకసారి రెండు కాళ్ళని ఇలా పైకి కిందికి పైకి కిందికి. మనకి లూబ్రికేషన్ అనేది కూడా మంచిగా జరగాలి నీస్ మధ్యలో. మనం ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటే ఏమవుతుంది, ఆర్థరైటిస్ కండిషన్ అనేది ఇంకా చాలా ఎక్కువ అవుతుంది, అందులో వాడే సాల్ట్స్ అలాంటివి. సో అందుకని ప్రాసెస్డ్ ఫుడ్స్కి కూడా కంప్లీట్ దూరం ఉండండి. ఈ రెండు నీస్ని కంప్లీట్ స్ట్రెయిట్గా పెట్టేసుకొని స్లో మూమెంట్స్తో ఒకటి పైకి డౌన్, సేమ్ మళ్ళీ inhale exhale, inhale exhale, slow movements. Slowly మళ్ళీ ఒకసారి కిందికి వచ్చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం లెగ్స్ని పైకి కిందికి పైకి కిందికి. ఇప్పుడు రెండు కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసుకొని ఇలా మంచిగా రెండు యాంకిల్స్ని నీట్గా రొటేట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ రివర్స్ డైరెక్షన్లో ఇలా నీట్గా స్లీ స్లోలీ పెట్టేసుకోండి. ఇప్పుడు స్లోలీ ఇలా ఇంటర్లాక్ చేసుకొని ఇప్పుడు నీస్ కింద ఇలా పెట్టుకొని సర్క్యులర్ మోషన్స్లో ఇలా దీన్ని సర్క్యులర్లా ఇలా three slowly anti clockwise reverse డైరెక్షన్లో ఇలా. బ్రీతింగ్ మర్చిపోకూడదు, స్లోగా రిలాక్స్ చేసేసేయండి. ఇది కూడా same five times clockwise, five times anti clockwise, చాలా ఇంపార్టెంట్. సేమ్ ఇది కూడా ఇదే లెగ్ మీద ఇలా తీసేసుకొని same five times clockwise, five times anti clockwise, slow movements. Inhalation exhalation మర్చిపోకూడదు. స్లోలీ కంప్లీట్ స్ట్రేట్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా సర్క్యులర్ మోషన్స్ ఎలా చేయాలి. మళ్ళీ ఒకసారి స్ట్రేట్ పెట్టేసుకొని ఇలా ఇలా ఒకసారి నీట్గా మళ్ళీ పైకి కిందికి లూబ్రికేషన్ అంతా బాగా అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్లోలీ ఎంత వీలైతే అంత కాల్ని ఇలా పైకి ఇన్హేల్ ఎక్స్హేల్ స్లోలీ మళ్ళీ కిందికి. Inhale left leg up, exhale down. ఇది కూడా సేమ్ ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ ఏంటి అంటే సేమ్ ఇది కూడా అంతే, అప్పర్ థైలో ఇలా పెట్టుకోండి, స్లోలీ పైకి. కావాలంటే మీకు ఇలా షిఫ్ట్ చేసుకొని ఒక ఫోర్స్ తోటి మీకు ఈ చేతులతోటే పుష్ చేసుకుంటూ ఇలా వెళ్ళండి. ఇలా వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే స్ట్రేట్ పెట్టేసుకున్నాం కదా మనం, ఇలా ఇన్ అవుట్ చేసే అప్పుడు నీ క్యాప్ ఏదైతే ఉందో అది మంచిగా ఇలా ఇలా నీ క్యాప్ ఇలా వచ్చేసి థైస్ మీద ప్రెషర్ పడి థైస్కి నీస్కి కూడా చాలా మంచిది. ఇంకా షిన్ నుంచి పాస్ అయ్యే ఇక్కడ నర్వ్ ఉంది చూసారా, అదికి కూడా చాలా మంచి రిలాక్సేషన్ వస్తుంది. సో ఇలా చూడండి ఒకసారి నన్ను పైకి ఇలా అనేసుకొని ఇన్హేల్ లోపలికి, ఎక్స్హేల్ అవుట్. మంచిగా ఆస్వాదిస్తూ ఇన్హేల్ ఇన్, ఎక్స్హేల్ అవుట్. నవ్వడం మాత్రం మర్చిపోవద్దు, ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి, ఆటోమేటిక్ సగం ప్రాబ్లమ్స్ దూరం అయిపోతాయి. సేమ్ ఇది కూడా అంతే, slowly up, inhale in, exhale out, in out. ఇది కూడా ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోండి సరిపోతుంది. స్లో మూమెంట్స్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే, అప్పుడే బాగుంటుంది. ఇలా రెండు చేతులు పెట్టుకొని మీరు ఇలా స్లోగా మొత్తం పడుకున్నా సరే మ్యాట్ మీదే ఇలా తోటి one two three four five, one two three four five ఇలా స్లోలీ రిలాక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ బమ్ అనేది ఇలా మన బమ్కి దగ్గర తెచ్చేసుకొని ఫీట్ ఇలా చేతులు రెండు ఇలా ప్రెషర్ చేస్తూ మ్యాట్ మీద స్లోలీ ఇలా రిలాక్స్ అయిపోయి ఒక డీప్ బ్రీత్ ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ కొంచెమే లిఫ్ట్ చేయాలి బమ్ని, ఎక్కువగా లిఫ్ట్ చేయకూడదు, మోకాళ్ళకి చాలా మంచిది. ఇలా స్లో మూమెంట్స్, మళ్ళీ slowly inch by inch inch by inch మళ్ళీ డ్రాప్ అయిపోయి మళ్ళీ ఒకసారి పడుకొని ఒక deep breath in, inhale and exhale చేసుకుంటూ స్లో కొంచెం పైకి సరిపోతుంది. ఒరిజినల్ సేతుబంధాసన వెళ్ళడం లేదు మనము, కొంచెం సరిపోతుంది నీస్కి కాబట్టి. ఇక్కడ ప్రెషర్ పడుతుందని అబ్జర్వ్ చేయగానే స్లోలీ కిందికి వచ్చేసాను. స్లోలీ మళ్ళీ ఇలా కొంచెం సేపు ఇలా శవాసనాలు రిలాక్స్ అయిపోండి నీట్గా. రెండు టోస్ అలా పడిపోయినట్టు, రెండు చేతులు కొంచెం బాడీ నుంచి దూరం, స్లోలీ ఇలా కళ్ళు మూసుకొని కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ మీద ఒక మంచి నవ్వు నవ్వుకుంటూ ఒక two to three deep breaths తీసుకోండి, సరిపోతుంది. అలా తీసుకున్నాక స్లోగా ఇలా ఎప్పుడైనా సరే సైడ్కి తిరిగి ఇంకొక హ్యాండ్ సపోర్ట్తో లేసి కూర్చోవాలి, అప్పుడే మంచిది. ఇవన్నీ పాటించుకుంటూ డైలీ క్రమం తప్పకుండా కంపల్సరీ ఈ ఆసనాలు నేను చెప్పిన రూల్స్ ఫాలో అవ్వండి, కంపల్సరీ మీకు రిలాక్సేషన్ అనేది వస్తుంది, అది మాత్రం hundred percent guarantee. But negative యాటిట్యూడ్ని మాత్రం తీసేసుకోండి. మాకు వస్తున్న భరించుకుందాం అనే యాటిట్యూడ్ అస్సలు వద్దు. మన చేతిలోనే ఉంది కదా, తీసేసుకోవచ్చు కదా నొప్పులు, మరి ఎందుకు ఇంకా పెట్టుకోవడం? జాగ్రత్తగా ఉండండి, నవ్వుతూ ఉండండి, పాజిటివ్గా ఉండండి, ఆటోమేటిక్గా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి.